పుష్ప 2 సినిమాలో చెట్లు నరకడం లేదు అంటూ కామెంట్స్ చేశారట డైరెక్టర్ సుకుమార్. ఇప్పుడు వీటికి సంబంధించిన విషయాలు ప్రస్తుతానికి సోషల్ మీడియా వేదికగా మారుతున్నాయి. డైరెక్టర్ సుకుమార్ మొట్టమొదటిసారిగా పుష్ప 2కి సంబంధించి ఎన్ని వ్యతిరేకతలు వచ్చినా కూడా ఎప్పుడు కూడా ఎవరికి ఎలాంటి సమాధానం చెప్పలేదు. కానీ ఇక పుష్ప 2కి సంబంధించిన షూటింగ్ మరి 99% అయిపోయిందట. ఇక ఆ సినిమా త్వరలోనే రిలీజ్ చేయాలి అని చెప్పి మాట్లాడుకొస్తున్నారు ఇండస్ట్రీ వర్గాలు. ఇక ఈ నేపథ్యంలోనే డైరెక్టర్ సుకుమార్ మొట్టమొదటిసారిగా మీడియా ముందు పుష్ప 2కి సంబంధించి నోరు విప్పినట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. ఎవరు ఎన్ని ఏది అయినా కానీ ఖచ్చితంగా సినిమా రిలీజ్ చేస్తాను. ఎందుకు అనంటే చెట్లు నరికేది ఆ సినిమాలో లేదు. చాలామంది హీరోలు సినిమాలు తీస్తూనే ఉంటారు. ఆ సినిమాలు తీసిన వారే ఇలా మాట్లాడడం నాకు చాలా బాధాకరంగా ఉంది. ఎందుకు అనంటే కొన్ని కొన్ని సినిమాలలో గ్రాఫిక్స్ కూడా ఉంటుంది. ఈ నేపథ్యంలోనే మరి పుష్ప 2కి సంబంధించి చెట్లు నరికే విషయంలో మరి ఎక్కువగా గ్రాఫిక్సే వాడాలని మేము అనుకుంటున్నామంటూ కూడా మరి డైరెక్టర్ సుకుమార్ మాట్లాడుకొచ్చారట. అందరికీ ఒకటే సమాధానం, పుష్ప 2లో ఎవరెవరైతే వ్యతిరేకంగా మాట్లాడుతున్నారో వారందరికీ ఇదే నా సమాధానం. నేను పుష్ప 2లో చెట్లు నరకట్లేను. మరి పర్యావరణానికి సంబంధించి ఏ విధంగానూ కూడా నేను హాని చేయాలని చూస్తలేను. ఈ సమాజంలో నాకు కూడా బాధ్యత ఉంది కాబట్టి నేను చెట్లే నరికే ప్రసక్తే లేదు అంటూ కూడా మాట్లాడుకొచ్చారట సోషల్ మీడియా వేదికగా డైరెక్టర్ సుకుమార్. ఇప్పుడు వీటికి సంబంధించినవి ప్రస్తుతానికి వైరల్గా మారుతూ ఉన్నాయి.